Repu guruvaram. guruvaram రోజు మీ ఇంటి యొక్క సింహద్వారంపై ఇది challandi. ఇది చల్లడం వల్ల మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది, సంతోషంగా జీవిస్తారు. గుమ్మానికి ఉన్నటువంటి చెడు గాలి, చెడు శక్తి తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది. అంటే gummam అనేది చాలా పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. కానీ gummam దగ్గర చేసే కొన్ని రకాల తప్పులు, పొరపాట్ల వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఆగ్రహంతో ఉంటుంది. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు, జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ ఒకే చోటు ఎప్పుడూ నివసించలేరు. కాబట్టి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు మీ యొక్క సింహద్వారం paina idi challandi. ఇది చల్లడం వల్ల మీ ఇంట్లోకి dabbu అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఇంట్లో జ్యేష్ఠాదేవి నిలవను కూడా నిలవదు. ఇంటి యొక్క సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇంటి సింహద్వారం అనేది ఎంత పవిత్రంగా చూసుకుంటే అంత మంచి ఫలితాలను ఇస్తుంది. సింహద్వారం దగ్గరే రకరకాల గ్రహాలు కూడా ఉంటాయి. అలానే సింహద్వారం దగ్గరే శని భగవానుడు ఉంటారు, రాహుకేతు గ్రహాలు కూడా ఉంటాయి. అలానే gummam దగ్గరే లక్ష్మీదేవి ఉంటుంది. మరి వీటందరిలో నుండి ఏ ప్రభావం ఎక్కువగా వస్తుంది అంటే, మన ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటే, అలానే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటే, చేసే ప్రతి పనిలో విజయం కలగక అపజయాలతో సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లు అయితే ఆ ఇంట్లో చెడు ప్రభావాలు వస్తున్నట్లు, అంటే శనీశ్వరుని యొక్క ప్రభావాలు, రాహుకేతు యొక్క ప్రభావాలు ఎక్కువగా వస్తున్నట్లు. అదేవిధంగా మరి లక్ష్మీదేవి ప్రభావం ఇంట్లోకి వస్తుంది అంటే కనుక మనకు ఎప్పుడు ఇంట్లో గొడవలు ఉండవు, చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఎప్పుడు చూసినా చికాకు అనేది ఉండదు, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, ఎప్పుడు ఏది సాధించాలి అనే ఆలోచనలు వస్తాయి. అంతేకాదు, ఎప్పుడైనా ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలం అనే ఒక నమ్మకం వస్తుంది. గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి, గ్రహ దోషాలు ఉండవు. ఇక మన గ్రహాల పరంగా చూసుకున్న స్థితిగతులు అన్నీ కూడా అనుకూలంగా బాగుంటాయి. ధనపరంగానైనా, ఆరోగ్యపరంగానైనా, ఆర్థిక పరంగానైనా అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా మనం ఏ పని మొదలుపెట్టినా ఆ పని ఖచ్చితంగా అవలీలగా అయిపోతుంది. ఆ పనిలో ఆటంకాలు అనేవి ఉండనే ఉండవు. అలాంటి సమయంలో లక్ష్మీదేవి మన వెంటే ఉంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంది అని గుర్తుంచుకోవాలి. మన ఇల్లు, మన కుటుంబం, మన పిల్లలు అందరూ బాగుండాలి అని చేసే పూజల్లో ద్వార పూజ కూడా ఒకటి. ఈ ద్వార పూజ చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మనం ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా ఖచ్చితంగా మనం చేసే పూజలు పరిహారాల వల్లే ఉంటుంది. అంతేకాకుండా మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా సింహద్వారం నుండే వస్తుంది. మరి ఇద్దరిలో నుండి ఎవరిని ఆహ్వానించాలో మనమే తేల్చుకోవాలి. అదెలా అంటే మనం ఎక్కువగా జ్యేష్ఠాదేవిని రావాలి అని కోరుకుంటే కనుక సహజంగా అలా ఎవరు కోరుకోరు, కానీ తెలిసి తెలియక చేసే పొరపాట్ల వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వస్తుంది. ఆ పొరపాట్లు ఏమిటి అంటే gummam paina తలపెట్టి పడుకోవటం, gummam paina కూర్చోవటం, gummam paina కూర్చొని భోజనం చేయటం, gummam paina కూర్చొని తుమ్మటం, గుమ్మానికి అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు ఉండి ఆ వస్తువులు ఏవైనా ఇక్కడ నుండి అటు ఇవ్వడం కానీ అక్కడ నుండి ఇటు తీసుకోవడం కానీ చేయకూడదు. ఎప్పుడైనా అయితే gummam నుండి దాటి బయటకు వచ్చి ఏదైనా వస్తువుని ఇవ్వాలి, లేదా gummam నుండి దాటి లోపలికి వెళ్ళి ఏదైనా వస్తువుని తీసుకోవాలి తప్ప గుమ్మానికి అటువైపు ఇటువైపు ఉండి ఏ వస్తువు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహం వల్ల ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎప్పుడైనా gummam దగ్గర ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. గుమ్మంపై కూర్చుని మాల కడితే గనుక లక్ష్మీదేవి ఆ పూలను పూజకి అంగీకరించదు. కాబట్టి మీరు చేసే పూజకి ఫలితం అనేది ఉండదు. అంతేకాదు, gummam దగ్గర మనం ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా, సువాసన భరితంగా, అందంగా అలంకరించుకొని ఉంచుతామో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక గుమ్మాన్ని నిర్లక్ష్యం చేసి గుమ్మాన్ని తన్నడం, తొక్కడం, కాలితో తన్నటం కానీ, gummam paina కూర్చోవటం కానీ, తుమ్మటం కానీ చేస్తే ఇక జ్యేష్ఠాదేవి అనుగ్రహానికి పాత్రలం అవుతాము. ఎంతగా మనం లక్ష్మీదేవిని పూజించినా ఆ పూజకి ఫలితం అనేది లేకుండా పోతుంది. ఈ విధంగా మీరు లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అన్నా, జ్యేష్ఠాదేవిని ఆహ్వానించాలి అన్నా సింహద్వారం దగ్గర ఇది ఒకటి challandi. అంటే జ్యేష్ఠాదేవిని ఆహ్వానించాలి అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వస్తుంది అంటే ఈ కారణాల వల్ల వస్తుంది. అంటే gummam paina కూర్చోవడం, మాల కట్టడం, gummam paina కూర్చొని తలదువ్వుకోవటం, gummam paina తుమ్మటం, ఇరువైపులా నిలబడి ఏదైనా వస్తువులను తీసుకోవడం వంటి పనులు చేస్తే జ్యేష్ఠాదేవి వస్తుంది, జ్యేష్ఠాదేవి అనుగ్రహం కలుగుతుంది. అంటే ఇంట్లంతా కూడా డబ్బు ఉండదు, ఎప్పుడు సమస్యలు, గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, పదే పదే ఏదో ఒక గొడవ, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే, లక్ష్మీదేవి ధనాన్ని ఆకర్షించాలి అంటే కనుక గుమ్మాన్ని నీటితో శుభ్రంగా కడిగి ఆ తర్వాత పసుపుని రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్లు, బియ్యం పిండితో ముగ్గులు వేసి అలంకరించి gummam paina ఎర్రని పూలు, అక్షంతలు వేసి గుమ్మానికి ఇరువైపులా కూడా పద్మ ముగ్గును వేసి దీపాన్ని అందులో వెలిగించి పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి వీలుగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక అదేవిధంగా మరి gummam అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా పవిత్రమైనటువంటిది. gummam వాస్తుకు లేకపోతే చాలా రకాల ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అయితే మనకు అన్ని విధాలుగా కలిసి రావాలి, వాస్తు దోషాలు కూడా తొలగిపోవాలి అంటే మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Repu guruvaram రోజున gummam paina idi challandi. అది ఏమిటి అంటే ముందుగా guruvaram కాబట్టి, guruvaram అంటే మనకు ఎంతగానో మనం ఇష్టపడే దైవం ఖచ్చితంగా విష్ణుమూర్తి. విష్ణుమూర్తికి అలంకారం అంటే చాలా ఇష్టం. అలంకార ప్రియుడు విష్ణుమూర్తి. కాబట్టి గుమ్మాన్ని రేపు బాగా అలంకరించండి. అలానే విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించి దీపధూప నైవేద్యాలను సమర్పించి మీ యొక్క కోరికను కోరుకోండి. అలానే రాగి ఆకుపైన రేపు దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత గడప పైన మీరు సాయంకాలాన 7:30 నుండి రాత్రి 10 గంటల లోపు ఎప్పుడైనా సరే ఇది చల్లుకోవచ్చు. అయితే రేపు gummam పైన ఏది చల్లాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో ఒక 5 రూపాయల కాయిన్ కానీ రూపాయి కాయిన్ కానీ వేయండి. చిల్లర నాణెం అయి ఉండాలి. అది వేసేసి అందులో పసుపుని వేసి నీటిని పోస్తే అది పసుపు నీటిగా మారిపోతుంది. ఆ పసుపు నీటిలో ఈ రూపాయి కాయిన్ని వేసి 5 తులసి ఆకులను వేసి ఆ నీటిని మీ గుమ్మంపై చల్లితే గనక మీ ఇంట్లోకి డబ్బు వరదలాగా వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు, చెడు గాలి, నకారాత్మక శక్తి అనే దుష్ట శక్తులు తొలగిపోతాయి. అంతేకాదు మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్న మరుక్షణమే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఏం చేయాలి, ఎలా చల్లాలో తెలుసుకున్నాం కదా. మనం గాజు గ్లాసులో 5 రూపాయల కాయిన్ కానీ రూపాయి కాయిన్ కానీ వేసి పసుపును వేసి నీటిని పోసి ఆ నీటిలో తులసి ఆకులను కూడా వేసి వాటిని మామిడి ఆకుల సహాయంతో కానీ లేదా తమలపాకుల సహాయంతో కానీ ఆ నీటిని ఇల్లంతా challandi. ఇలానే సింహద్వారం పైభాగంలో గడప పైన కూడా challandi. ఇలా చేయటం వల్ల మనకు ఏ సమస్యలు ఉండవు, అప్పుల సమస్యలు అసలే ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు. వీటన్నింటి నుండి కూడా బయటపడవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, మనం రేపు guruvaram రోజు ఇంటి సింహద్వారం పైన ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.